మనము ఎప్పుడు ఏం ఆలోచిస్తున్నామంటే నాకు అక్రిడేషన్ వస్తున్నదా రాదా, తర్వాత ఇంటి స్థలం వస్తున్నదా రాదా, ఈ రెండింటి మీదనే ఎక్కువ శ్రద్ధ చూపిస్తున్నారు చాలామంది. అసలు మీ కుటుంబము, మీ ఆరోగ్యము, మీ కుటుంబం గురించి ఎందుకు ఆలోచించడం లేదు? అదే కదా ముందు ఉండాల్సింది. మిగతా తర్వాత చాలామంది ఇవాళ జర్నలిస్టులు హార్ట్ అటాక్తో చనిపోతున్నారు. ఎందుకు? స్ట్రెస్ అంటే ఒత్తిడి ఉండటం వలన. ఏం ఒత్తిడి? ప్రొఫెషనల్గా ఒత్తిడి ఎక్కువ ఉంటుంది, తర్వాత కుటుంబ పరంగా కూడా ఆర్థిక ఇబ్బందులతో రెండో ఒత్తిడి ఉంటుంది. ఈ రెండు కారణాల వల్లే చనిపోతున్నారు. నేను చాలామందిని స్టడీ చేశాను. తెలంగాణలో ఇంకా ఎక్కువ, వారానికి ఒక జర్నలిస్ట్ చనిపోతున్నాడు అక్కడ, తెలుసా? అలాగే బ్యాడ్ హ్యాబిట్, తాగుడు అలవాటు, అది కూడా ప్రమాదమే. వీటన్నిటికీ దూరంగా ఉండాలి. కుటుంబాన్ని చూసుకోవాలి, పిల్లలు మంచిగా చదివించుకోవాలి. ఇప్పుడు ఒక ఛానల్లో ఒక పత్రికను నమ్ముకొని మనం పనిచేస్తే కుదరదు, అవసరమైతే మారాలి. మనకు ఎక్కడ శాలరీ ఇవ్వగలుగుతారు, ఎక్కడ మనకు ఆర్థిక సహాయం వస్తుంది అనేది కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకనాటి కాలం వేరు, ఈనాటి కాలం వేరు. నేను పంతొమ్మిది వందల ఎనభైలో నుంచి పనిచేస్తున్నా ఈనాడులో, నలభై ఐదు సంవత్సరాలు అయింది. ఆనాడు ఏ కమ్యూనికేషన్స్ లేవు. బస్సులో లారీలో పట్టుకుని వెళ్ళాలి ఏదైనా ఒక సంఘటన జరిగిందంటే. పీకల్లో వాటర్లో నడుచుకు కాలువలో నడిచి అవతలికి వెళ్ళి ఆ విలేజ్కి వెళ్ళి వాళ్ళ బాధలు తీసుకొచ్చి వార్తగా రాసే పరిస్థితి ఆ రోజు ఉండేది. ఇవాళ మన కమ్యూనికేషన్స్ ఉన్నాయి, ప్రతి విలేజ్లో మొబైల్ ఫోన్స్ ఉంటాయి. వెంటనే అక్కడ ఏం జరిగినా మనకు సమాచారాలు వస్తాయి, సోషల్ మీడియాలో వస్తాయి. ప్రొఫెషన్ చాలా ఈజీగా ఉంది. అయితే ఏంటంటే మేనేజ్మెంట్లో ఒత్తిడి ఉంది. అది ఇవాళ చాలా పత్రికల్లో, చాలా మీడియా సంస్థల్లో ఆర్థికపైన ఒత్తిడి. నువ్వు అడ్వర్టైజ్మెంట్లు తీసుకురా, నువ్వు మంత్లీ నీ టార్గెట్ ఇది, ఇది కరెక్ట్ కాదు. అలా అందులోకి వెళ్ళిపోయాం మనం, ఆ ఊబిలోకి వెళ్ళిపోయాం. చేయకపోతే తీసేస్తారు. చేయాలి అంటే సమాజంలో అందరినీ ఎవరినొకరు పీడించాలి. ఇది అందువల్ల నేను మొదటి నుంచి ఏ సమావేశంలో అయినా కూడా నలభై ఐదు సంవత్సరాలు అంటే ముప్పై రెండు సంవత్సరాలుగా యూనియన్ బాధ్యత తీసుకుని నుంచి పనిచేస్తున్నప్పటి నుంచి కూడా మీరు ఈ ప్రొఫెషన్లోకి రాకూడదు, మళ్ళీ చెప్తున్నా, ఇన్ని సంవత్సరాలైనా కూడా నా కుటుంబ సభ్యులు ఎవరిని నేను మీడియాలోకి తీసుకురాను, ఎవ్వరు లేరు. ఎవరిని అడిగినా కూడా బంధువులు చుట్టాలు వద్దు, మీకు ఏదైనా ఇంకో ఉద్యోగం చూపిస్తా, అక్కడ బతకండి, అక్కడ జీవించండి అని పంపించేశారు. ఎందుకంటే ఇది పద్మవ్యూహం. అభిమన్యుడు లోపలికి వెళ్తే తేజలేడు బయటికి, చావే అంతే. రాకుండా ఉండే బదులు ఇంకో ప్రొఫెషన్ ఎత్తుక్కోను, ఇంకో చిన్న చిన్న వ్యాపారాలు చేసుకోను జీవిస్తే నీ కుటుంబాన్ని నువ్వు పోషించుకోగలుగుతావు. మళ్ళీ చెప్తున్నా, ఇప్పటికైనా మీరు దీని మీద కాకుండా ఇంకా ఇతర వ్యాపారాలు కూడా చేసుకోండి, తప్పేమీ లేదు. క్వశ్చన్ చేయడానికి ఎవరికీ హక్కు లేదు. ఇవాళ మన పని మనం చేసుకోవాలి, మన కుటుంబాన్ని పోషించుకోవాలి. రెండో విషయం ఏం చెప్తానంటే, జర్నలిస్టులు ఐక్యత లేదు. ఒకటి, ఒక సమస్యకు వచ్చినప్పుడు ఒక జర్నలిస్ట్కి పోరాటం చేయాలంటే ఐక్యత ఉండాలి, పరిష్కారం కావాలంటే ఐక్యత ఉండాలి. యూనియన్లు పక్కన పెట్టండి, ఏ యూనియన్ అయినా ఉండొచ్చు. ఇప్పుడు మన జాబ్లోనే ఉండాలని నేను ఎప్పుడు కోరుకోను. మీరు ఏ యూనియన్లో ఉన్నా ఉన్నా కూడా ఇంకో జర్నలిస్టుకు క్యాన్సర్ వ్యాధి వచ్చిందా, హార్ట్ అటాక్ వచ్చిందా, ఫ్యామిలీ మెంబర్స్కి ఏమైనా ఇబ్బంది ఉందా, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాడా, ఏదైనా సహాయం చేయాలి అంటే మనం అందరం కలిసి సహాయం చేద్దాము అని ఉండాలి. యూనియన్లతో పని లేదు అక్కడ. మీకు ఒకటే ఎగ్జాంపుల్ చెప్తా. మీరేం చేస్తున్నారంటే, నాయకులు అనే వాళ్ళు మమ్మల్ని మీరు సంప్రదించడం లేదు. ముందు మీకు సమస్య వచ్చినప్పుడు అరే యూనియన్ ఉంది, యూనియన్లో నాయకులు ఉన్నారు, మనం సంప్రదిద్దాము, మన సమస్యలు చెప్తాము, పరిష్కారం ఏమైనా దారి చూపిస్తారేమో అనేటువంటిది ముందు కలగాలి. మా నంబరు నోట్ చేసుకోవాలి. ఒకవేళ ఫోన్లు ఎత్తకపోతే వాట్సాప్లో మెసేజ్ పెట్టి రిప్లై ఇస్తాం, వెంటనే యాక్షన్ తీసుకుంటా. నిన్న జరిగింది చెప్తున్నా ఒకటే ఒక సంఘటన. కాకినాడలో ఆంధ్రజ్యోతిలో పనిచేసే జర్నలిస్టు కరోనాలో చనిపోయాడు. మన యూనియన్ కాదు అతను. వాళ్ళ అమ్మాయి వాళ్ళ వాళ్ళ భార్య కష్ట కూలి పని చేస్తూ అమ్మాయిని చదివిస్తున్నది. ఆ అమ్మాయి విశాఖపట్నం కాలేజ్ ఒక ప్రైవేట్ కాలేజీలో చేరి చేరింది. రెండు సంవత్సరాల ఇంటర్మీడియట్ అయిపోయింది. అరవై వేల ఫీజు ఇంకా కట్టలే. ఆ అమ్మాయి ఇంకో కాలేజీలో చేరాలి డిగ్రీ. వాడు సర్టిఫికెట్ ఇవ్వలేదు కాలేజీ వాడు, ప్రైవేట్ కాలేజీ వాడు. ఆ డబ్బులు కట్టగానే ఇవ్వనంటున్నాడు.